ఫ్రెండ్స్, ఇది తుంగభద్రకి వచ్చినాము. ఏమైనా దొరుకుతుంది. మామూలుగా అయితే భూమిలో ఇనుప సామాన్లు ఉంటాయి, బయటకు చిలుము కనబడుతుంది. అదే మన గుర్తు, భూమి లోపల ఏదో ఉందని. దాన్ని తవ్వి తీసుకుని అమ్ముకోవడమే. ఈరోజు మా ఇంటి పక్కన అందరి నదికి నీళ్ళు తీసుకునే వాళ్ళం. ఈరోజు మేము తుంగభద్ర నదికి వచ్చాము. ఏం దొరుకుతుందో చూద్దాం. ఇక్కడ కొంచెం సినిమా కనబడింది అనమాట. ఖచ్చితంగా ఏదో ఉంటుంది లోపల, చూడాలి. మట్టి బిందెలాగా చూడు, దగ్గర దగ్గర కవరేట్ అదా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓడా ఈరోజు నక్క తోక తొక్కినామా, కుక్క తోక తొక్కినామా? ఓరే, అంత ఉసుకపోయిందిరా.
ఏముంటాయి?
మొక్క పెడింది కదాడా. చూద్దాం ఏం దొరుకుతుందో.
మనమైనా చూడాలి.
వస్తుందేమో డాడీ.
ఏముండలేరా, పూర్వకాలంలో పూర్వకాలంలో ఏమోటి పెట్టింటారు.
ఏమొకటి పెట్టిందా డాడీని?
అరే ఇది ఎంత పురుగు కనబడుతుంది. ఎవ్వరాళ్ళు ఇందులో బంగారులాగా ఉంది
డాడీ చూడరే,
కనిపిస్తుందా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, మా అదృష్టం అది.
కదా ఏందో కనబడుతుంది బంగారులాగా.
ఏందో చూడారు, తెలుసు తెలుసు.
బాగా ఇది వస్తుంది.
రంగురం లెక్కదుంది.
ఏదో చూద్దాం ఏం దొరుకుతుందో.
వావ్,
వావ్.
మీకు ఎప్పుడన్నా ఇట్లా దొరికిందా ఫ్రెండ్స్?
దేవుని దిరీరు.
ఏంది రంగు ఏంటి ఏమన్నారు ఇట్లా?
వావ్, బటర్ఫ్లై ఉంగరం.
ఉంగరా.
ఉంగరాలు.
డాడీ, ఇంకా ఏమన్నాయి డాడీ?
ఏంద్ర ఇది?
ఉంగరాలు.
ఇది హనుమంతుడు.
వావ్ డాడీ,
వైడూర్యం.
డాడీ, ఇంకొకటి ఉంది.
ఇది
డాడీ, ఇంకొకటి ఉంది.
ఇంకొకటి ఉంది.
అరే ఎలా
మన అదృష్టం డాడీ.
అదృష్టం.
డాడీ,
ఇంకొక ఉంగరం.
రెండే.
ఈడెవరు అబ్బా ఆంజనేయ స్వామి?
ఆంజనేయ స్వామి డాడీ, మధురే స్వామి కూడా. డాడీ, అది చూడు.
ఏంద్ర అన్ని ఉంగరాలు పెట్టినారు నాయనలు.
అదే కదా.
చూసే కొద్ది మొత్తం ఉంగరాలు వస్తున్నాయి. కత్తిదారా
డాడీ, ఏమో కానొస్తున్నారా?
తాంబేలు ఉంగరం.
ఏం లేదు.
రా మనం అనకూడదు.
హలో,
ఇది ఎప్పుడుదో రాజుల కాలం వాడి నాణ్యం ఇది.
బిల్లా.
చూసినారా? రాజుల కాలం నాణ్యం ఇది.
20 రూపీస్.
1 రూపీస్ కాదు.
20 రూపీస్.
ఇత్తడితో చేసినటువంటి.
ఏం లేదా?
మాకు దొరికినటివి ఇవి ఫ్రెండ్స్.